Indian premier లీగులో ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై ఇండియన్స్ మరొక టైటిల్పై కన్నేసింది. పదహారవ సీజన్లో ప్లే ప్లే ఆఫ్స్లో వెనుదిరిగినటువంటి ముంబై టీం పదిహేడవ సీజన్ కోసం ప్లాన్ చేస్తోంది. అందుకని పదిహేడవ సీజన్ వేలానికి దీనికి ముందే కొత్త కెప్టెన్ నియమించి సంచలనం సృష్టించింది. ఐదు ట్రోఫీలను అందించిన రోహిత్ శర్మని తప్పించి హార్దిక్ పాండ్యాకు పగ్గాలు అప్పచెప్పింది. ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్లలో ఒకటిగా పేరు తెచ్చుకున్న రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి పక్కన పెట్టి హార్దిక్ని తీసుకోవడంలో పెద్ద స్కెచ్చే ఉందని తెలుస్తోంది. ఇందులో అసలు ఏం జరిగింది? పదిహేడవ సీజన్కి సంబంధించి వేలానికి కొద్ది రోజుల ముందే ట్రేడింగ్ పద్ధతిలో గుజరా గుజరాత్ టైటాన్స్ నుంచి పాండ్యాను ముంబై కొనుగోలు చేసింది. అయితే ఈ ఆల్రౌండర్ కోసం అంబానీ కుటుంబం ఏకంగా వంద కోట్లు ముంబైకి ఇచ్చిందని తెలుస్తోంది. ఒకవేళ అదే నిజమైతే ఐపీఎల్ హిస్టరీలో అత్యధిక ధర పలికిన హార్దిక్ పాండ్యా ఐపీఎల్లోనే హిస్టరీని సొంతం చేసుకుంటాడు. హార్దిక్ పాండ్యాను గుజరాత్ టైటాన్స్ వదులుకోవడంతో ఐపీఎల్ మినీ వేలంలో దీనికి ముందు ఆ టీం పర్సు వాల్యూ పదిహేను కోట్లు పెరిగింది. కానీ ముంబై బదిలీ మనీ ఎంత చెల్లించిందనే ఈ విషయంలో ఐపీఎల్ యొక్క మేనేజ్మెంట్ వీళ్ళకి మాత్రమే తెలుసు అని తెలుస్తోంది. ఈ సంవత్సరం లాస్ట్లో సిబి క్యాపిటల్స్ బ్యాలెన్స్ ఈ సీట్లో అది కనిపించనుంది. హార్దిక్ పోస్ట్ కోసం వంద కోట్లు ఖర్చు పెట్టడాన్ని ముంబైకి ఒక ప్రధానమైన కారణం ఉన్నట్లు తెలుస్తోంది. Two thousand twenty five mega వేలంలో ఉండడంతో ముంబై ఇండియన్స్ మాస్టర్ ప్లాన్ చేసింది. ఆ టైంకి నలుగురు ప్లేయర్లనే ఫ్రాంచైజీ అంటిపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో హార్దిక్ని ముందే దక్కించుకోవాలని భావించి ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే టీమిండియా భవిష్యత్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా అవుతాడని ఒక కారణం. అందుకే రోహిత్ శర్మను కాదని ముంబై కెప్టెన్సీ పగ్గాలను హార్దిక్ పాండ్యాకు అప్పగించింది. మరి పాండ్యాని ఎందుకు? ఐపీఎల్లో పాండ్యాకు మంచి రికార్డు ఉంది. టాప్ ఆర్డర్ నుంచి లోయర్ ఆర్డర్లో ఎక్కడైనా బ్యాటింగ్ చేసే సత్తా అతని సొంతం. ఫస్ట్ రోజుల్లో ముంబై తరపున ఆడిన పాండ్యా టూ థౌజండ్ ట్వంటీ టూలో కొత్త ఫ్రాంచైజీ గుజరాత్ టైటాన్కి కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఈ స్టార్ ఆల్రౌండర్ తన మార్క్ కెప్టెన్సీతో గుజరాత్ను ఎంట్రీలోనే గుజరాత్ టైటాన్స్ను ఛాంపియన్ నిలిపాడు. అంతేకాదు, రెండో సీజన్లోనూ టీంని ఫైనల్కి చేర్చాడు. అయితే ధోని కెప్టెన్సీలోని చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్లో గుజరాత్కి షాక్ ఇచ్చి టైటిల్ని సొంతం చేసుకుంది. వరల్డ్ కప్ టోర్నీలో గాయపడ్డ హార్దిక్ పాండ్యా అంతకుముందు సూపర్ ఫామ్లో ఉన్నాడు. బౌలింగ్ ఆల్రౌండర్ మంచి రికార్డు ఉంది. దీంతో ఇప్పుడే అతన్ని తీసుకుంటే చాలా బెటర్ అని ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ భావించినట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.